ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శివుడికి అభిషేకం చేస్తూ ఉంటే ఆ గంటల శబ్దంలో చెంచలమ్మ గారు అన్న మాట వినిపిస్తుంది. ఆ మాట ఎక్కడి నుంచి వస్తుందా అని చెంచలమ్మ పరికించి చూసేటప్పటికి చంటి వాళ్ళమ్మ కింద పడిపోయి ఉంటుంది. ఇక అందరూ అక్కడికి పరిగెత్తుకుంటా వెళ్ళి వాళ్ళమ్మని చూసి ఏం జరిగిందని అందరూ కంగారుగా అడుగుతూ ఉంటే వాళ్ళమ్మ అయితే ఏమీ మాట్లాడలేకుండా ఉంటుంది. ఇక తనైతే స్పృహ కోల్పోతుంది. చంటి బసవడి సహాయంతో చంచలమ్మ చంటి వాళ్ళమ్మని హాస్పిటల్కి తీసుకొస్తుంది. ఇక చంటి వాళ్ళమ్మని ఎమర్జెన్సీ వార్డులో పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. చంచలమ్మ అయితే డాక్టర్తో ఇలా చెప్తూ ఉంటుంది, బిడ్డకి తల్లి దూరం అయితే ఆ బాధ వర్ణించలేము, అలాగే తల్లికి బిడ్డ దూరం అయితే ఆ బాధ భరించడం ఎంత కష్టమో నాకు తెలుసు. ఈమెకి ఏం కాకుండా కాపాడండి డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఈమెను ఎలాగైనా బ్రతికించండి అని చెప్తుంది. డాక్టరు ఆమెని పరీక్ష చేసి చూసిన తర్వాత ప్రాణాపాయం ఏమీ లేదని చెప్పడంతో చంటి అయితే ఊపిరి పీల్చుకుంటాడు. ఇక కాసేపటి తర్వాత చంచలమ్మ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటి దగ్గర రవిబాబు, చాముండి అయితే మరింత కంగారు పడిపోతూ ఉంటారు, రవిబాబు వల్లే అలా జరిగింది కాబట్టి. అంతలో కేశవ ఇంటికొచ్చి ఎందుకలా ఉన్నారు, ఏమైంది, చంచలమ్మ ఏదని అడుగుతూ ఉంటే చంటి వాళ్ళమ్మ గుడి దగ్గర పడిపోయి ఉంటే తనని హాస్పిటల్కి తీసుకెళ్లిందని వాళ్ళు చెప్తారు. అసలు చంటి వాళ్ళమ్మ గుడి దగ్గరికి ఎందుకు వచ్చిందో, ఆమెకి దెబ్బ ఎలా తగిలిందో మాకు తెలియదని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక కేశవ అయితే సరే నేను హాస్పిటల్కి వెళ్తానని బయలుదేరబోతూ ఉంటే అంతలో చంచలమ్మే వచ్చేస్తుంది. హాస్పిటల్లో ఉన్న చంటి వాళ్ళమ్మకి మెలక వస్తుంది. ఇక తనైతే చంచలమ్మతో మాట్లాడాలి అనేటప్పటికి చంచలమ్మ హాస్పిటల్కి వెళ్తుంది. చంచలమ్మ చంటి వాళ్ళమ్మని చూడగానే మీకేం కాదమ్మా, ఇదిగో మీ కొడుకు ఇక్కడే ఉన్నాడు చూడు అని చెప్తూ ఉంటే ఇక చంటి వాళ్ళమ్మ అయితే చంచలమ్మతో చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పేస్తుంది. చంటి చంటి మీ బిడ్డేనమ్మా, చంటి ఎవరో కాదు మీ కన్న కొడుకే అని చంచలమ్మతో చెప్పేస్తుంది. చంచలమ్మ చంటి వాళ్ళమ్మ చెప్పిన మాటని జీర్ణించుకోలేక అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతుంది. అంతలో కేశవ కూడా చంటి వాళ్ళమ్మని చూడడానికి హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. కేశవ చంటి వాళ్ళమ్మను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తను చెప్పే నిజం కోసమే ఇన్ని రోజులు ఎదురు చూసిన కేశవ ఆ నిజాన్ని విని ఏం చేయబోతున్నాడు?